నమస్తే, welcome to hit T V. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఒకటే వైరల్ అవుతున్న న్యూస్. ఇక్కడ మనం మాధవీలత గారు సాయిబాబా గారి మీద అసభ్యకరంగా మాట్లాడడం, అలాగే సాయిబాబా అసలు దేవుడే కాదు, సాయిబాబా గారిని అసలు పూజించద్దు, సాయిబాబా ఒక ఆఫ్ఘన్ ముస్లిం అంటూ మాధవీలత గారు అలాగే కొంతమంది యూట్యూబర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇందులో నిజం ఎంత ఏంటి అనేది తెలుసుకుందామని ఈరోజు మనం Kiran Sharma గురువు గారి దగ్గరికి వచ్చాం. సో సార్ చెప్పండి, అసలు సాయిబాబాని పూజించాలంటారా? సాయిబాబా అసలు దేవుడా కాదా? లేదంటే నిజంగా మాధవీలత గారు చెప్పినట్టు ఆఫ్ఘన్ ముస్లిం అంటారా?
సరే, కొన్ని కొన్ని విషయాలు వెళ్ళినప్పుడు ఆఫ్ఘాన్ ముస్లిమా అనేది అఖండ భారతం. అది ఆఫ్ఘనిస్తాన్ అనేది మనకి ఇప్పుడు విడిపోయిన భాగం.
ఉమ్.
బంగ్లాదేశ్, పాకిస్తాన్ అండ్ మనకి శ్రీలంక మరియు మయన్మార్, దాదాపుగా ఆఫ్ఘనిస్తాన్, ఇవన్నీ కూడా మనకి అఖండ భారతం నుండి ఒక భాగాలే. ఇవన్నీ విడిపోయారు, ఎవరికి వాళ్ళు విడిపోయినటువంటి.
ఉమ్.
సరే, అది ఎనభైలో కొంత, నైన్టీన్ నైంటీలో కొంత, నైన్టీన్ ఎయిటీన్ నైంటీలో కొంత, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కొంత, అదే నాలుగైదు ముక్కలుగా చేసి దాన్ని ప్రజాపాలన చేసుకుంటున్నారు. అలాగే ధర్మాన్ని కూడా అలాగే విచ్ఛిన్నం చేయాలని తపనతో కొంతమంది గుడుపుటాన్ని చేస్తూ ఉంటారు.
ఉమ్. ఓకే.
అంటే ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న స్ట్రైట్ ప్రశ్న, సాయిబాబా దేవుడా కాదా?
ఉమ్.
దేవుడు కాదు. క్లారిటీ మీకు, ఆయన దేవుడు కాదు, ఎట్టి పరిస్థితుల్లో దేవుడు కాదు.
దేవుడు కాదు. ఓకే.
దేవుడు అనడానికి ఒక ఏమిటి అసలు దేవుడు అంటే ఎవరు అని అడిగితే వేదమే ప్రమాణం.
ఉమ్. ఉమ్.
వేదం అనేది సనాతన ధర్మంలో వేదం ఒక్కటే ప్రమాణం.
ఓకే.
వేదంలో ఎవరి గురించి చెప్పబడిందో వారు మాత్రమే దేవుళ్ళు అవుతారు.
ఉమ్.
వేదము కృష్ణుని దేవుడుగా అంటే ఆయన కృష్ణుడు ఇలా ఉంటాడని చెప్పలా, ఇలాంటి తన్మయత్వంతో ఇలాంటి అలంకరణతో ఉండేవారు ఈ పరమాత్ముడు, ఇతనికి ఈ పేరు.
ఉమ్.
కానీ సర్వం మొత్తం కూడా చూసుకుంటే నారాయణుడే, అందరికీ ఒకే దేవుడు.
ఓకే.
బట్ ఇక్కడ అందరు మనుషులు ఒకటేగా, అందరు మనుషులు ఒకటి, ఆడ మగ రెండు తేడాలు అంతే.
ఉమ్.
కానీ ప్రతి ఒక్క మగుడికి మగవాడికి వేరు వేరున్నారుగా, ఆడవాళ్ళు వేరున్నారు కదా. మరి ఒకే ఆడపిల్ల కదా, ఒకే రకమైనటువంటి భా అంటే శరీర కదలికలు ఉంటాయి, శరీర అవయవాలు ఉంటాయి ఆడపిల్లకి, మగవాడికి అలాగే ఉంటాయి. ఇన్ని పేర్లు ఎందుకు మనకి?
ఉమ్.
మనిషి ఒకటే అని చెప్పొచ్చు మనం, మనిషి ఒకడే, మనిషి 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 అని సరిపోద్దిగా. మరి ఇన్ని రూపాయలు ఎందుకు వచ్చాయి మనకి?
ఉమ్.
ఒకే మనిషి కదా. అంటే మన ఆర్గాన్ నుంచి వచ్చినటువంటి అనేక రకమైనటువంటి ఒక భాగాలు డిఫరెంట్ డిఫరెంట్గా మనం పెంచుకున్నటువంటి జనాభా అంటే ఒక ఉత్పత్తి.
ఉమ్. ఉమ్.
భగవంతుడు అనేవాడు మెయిన్ ప్రధానం అక్కడ, ఆయన నారాయణుడే అంటారు. ఆ నారాయణుడు అనే విషయాన్ని వేదంలో చెప్పబడింది కాబట్టి వేదమే మనకి సమస్తమైనటువంటి మూలం.
ఓకే. ఉమ్.
వేదంలో ఎవరి గురించి భగవంతుడు, ఎవరు గురువులు అని చెప్పబడిందో వారినే మనం పూజించాలి.
ఉమ్.
ఇప్పుడు వేదంలో ఈయన ప్రస్తావన లేదు.
ఓకే.
సాయిబాబా అనేటువంటి వ్యక్తి యొక్క ప్రస్తావన కానీ, సత్యసాయి అనేటువంటి వ్యక్తి యొక్క ప్రస్తావన కానీ, అలాగే మనకి ఇంకా ఉన్నటువంటి గురువులు ఎవరైతే మన గురువులు ఉన్నారో గురువుల గురించి కానీ, సరస్వతి ఆనందాన్ని, మాధవానందాన్ని, ఆదిశంకరాచార్య వేరే పేరే లేదు దాంట్లో, ఆదిశంకరాచార్య వారి పేరు దాంట్లో లేదు, వేదంలో లేదు.
ఓకే.
మరి వేదాన్ని సమగ్రంగా పరిచిన వ్యక్తి ఆయన భగవంతుడు.
అంటే గురువుగారు నిజంగా సాయిబాబా గురించి పురాణాల్లో కానీ ఎక్కడా లేదు.
రమణ మహర్షి పేరు లేదు దాంట్లో, వేదంలో లేదు, ఎక్కడ దొరకదు అసలు. చీచి అదే ఎక్కడ చీ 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 అతని దగ్గర అతని గ్రంథాలు ఉంది కదా, ముస్లిం అని అతనే ఆయనే చెప్పుకున్నాడు కదా, నేను ఆయనే చెప్పుకున్నాడు, నేను ముస్లింనే పుట్టాను, నేను ముస్లింగానే ఉన్నాను, నమాజ్ చేస్తానని చెప్పాడు.
ప్లస్ అతను అసలు హిందూ గాడే కాదు అంటారు కదా! ఓకే. హ్మ్.
ద్వారకామాయిలో చాలామంది దాన్ని బృందావనం అంటారు, బృందావనం కాదు అది, ద్వారకామాయి మాత్రమే.
హ్మ్.
బృందావనం అనేది మంత్రాలయానికి మాత్రమే పేరు, ఇంకో దానికి పేరు లేదు. మంత్రాలయానికి తప్ప బృందావనం, మధుర బృందావనం, రెండే బృందావనాలు, మిగతా ఏవి బృందావనాలు కావు.
హ్మ్. ఓకే.
అలా చెప్పడానికి కూడా అవకాశం లేదు.
హ్మ్.
ఇక్కడ సాక్షాత్తు మంత్రాలయంలో కృష్ణ పరమాత్ముడు అవతరించి కనిపించాడు. అక్కడ ఎవరిని?
ఓకే.
గురు రాఘవేంద్ర స్వామితో లీనమైపోయాడు. గురు రాఘవేంద్ర స్వామి కృష్ణుడు లీనమైన చోటు బృందావనం, అది మంత్రాలయం.
ఓకే.
పోనీ ఎక్కడన్నా మీరు గురు రాఘవేంద్ర స్వామి గుళ్ళు చూసారు ఎక్కడన్నా?
హ్మ్.
మఠాలు ఉంటాయి, మఠాలు వేరు, గుళ్ళు వేరు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నువ్వు ఆరాధించేటువంటి వాటిని మందిరం అనుకో, లేదా మందిరం అంటారు. మన ఇంట్లో దేవాలయ మందిరం ఉంది కదా, ఇంట్లో దేవుడి మందిరం మందిరం అంటారు దాన్ని.
అవును.
ఆ మందిరంలో ఎవరైనా పెట్టి పూజ, అమ్మ నాన్నలు పెట్టి పూజ చేసుకో, దానికి not problem.
హ్మ్. హ్మ్.
కానీ వేరు వేరు వ్యక్తులు దేవుడితో కలుపుద్ది అంట నేను. సో దేవుడిని Sai Baba ని పూజిద్దంటే మాధవీలత గారు చెప్పినట్టుగా దయ్యమో నేననను, దేవుడు అనడానికి మాత్రం అవకాశం లేదు, అటువంటి అర్హత ఆయనకి లేదు.
ఓకే. హ్మ్.
నాట్ ఈవెన్ ఆయనకి కాదు, సత్యసాయి బాబాకు లేదు, రమణ మహర్షికి లేదు, మిగతా వీళ్ళందరూ దేవుడితో సమానమైన వాళ్ళే తప్ప భగవంతుళ్ళు కారు, కారాదు, కానేరరు, అది ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్.
అది ఇంకా వాళ్ళు వేల తపస్సు చేసినా వాళ్ళు భగవంతుడు సమానం కాదు. ఆ నాకు మాయలు వచ్చి ఆయన చేశాడు, నాకు సెంటిమెంట్ ఉంది. సెంటిమెంట్ వేరు, ధర్మం వేరు. నీ సెంటిమెంట్ ఇదిగో ధర్మంలో మిక్స్ చేయకండి.
ఓకే. హ్మ్.
ఆ ధర్మంలో ఏం చెప్తుంది? ఎవరెవరికి మంత్రాలతో మనం పూజ చేయాలో వారికే చేయాలి. అది భగవంతునికి అమ్మవారికి మాత్రమే సాధ్యమైంది. అంటే ప్రతి ఒక్కళ్ళ వ్యక్తికి వచ్చి ఓం నమో భగవతే అని చెప్పి అభిషేకం చేస్తాం, ఆయనకి సహస్ర శీర్ష అభిషేకం చేసి అర్చన చేస్తాం, అది లేదు, అది కూడదని చెప్తున్నాను.
మరి మరి Sai Baba
సో ఆవిడేమంటదంటే, మాధవిలత ఏమంటుంది, ఇలా అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మతంలాగా వెళ్ళిపోయి మన మతాన్ని నాశనం చేస్తున్నారు ఇట్లా.
హ్మ్.
నీ దేవుడిని కృష్ణుడు పూజించు అంటుంది ఆవిడ. ఆవిడేమంటుంది, నీ కృష్ణుడు నువ్వు పూజించు, నీ నీ దేవుడు నువ్వు పూజించు తప్ప అల్లా మాలిక్ అనేటువంటి వ్యక్తిని, సబ్కా మాలిక్ అనే వ్యక్తుల్ని నేను నమాజ్ చేస్తాననే వ్యక్తిని ఎందుకు పూజిస్తున్నావు?
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పుస్తకాలలో ఏముంటుంది, ఖురాన్లో ఏముంటుంది, క్రైస్తవంలో ఏముంటుంది? ఎవరైతే విగ్రహాలు చేస్తారో వాళ్ళ పిల్లల్ని రేప్ చేయండి అని చెప్తుంది, వాళ్ళ పిల్లలు చంప వాళ్ళని చంపేయమని చెప్తుంది, రాళ్లతో కొట్టమని చెప్తుంది.
ఓకే.
ఈ ఖురాన్ కానీ ఇవన్నీ కూడా అవే చెప్తున్నాయి.
హ్మ్.
అలాంటిది మరి ఈ దైవశాస్త్రంలో పరమత సహనం మంచిది, ఇతరులను చూసి ఎవరినైనా సరే సహకరించని చెప్పింది భగవద్గీత.
అంటే ఖురాన్‌లో ఇలా ఉంది అంటారా మీరు?
పరోపకారార్థం చెప్తున్నారు, వాళ్ళే చెప్తారు కదా.
ఒకరిని చంపమని, రేప్ చేయమని ఉందంటారు.
విగ్రహారాధన చేసే వాళ్ళని, విగ్రహాల్ని పూజించే వాళ్ళని రాళ్ళతో కూడా చంపేయండి అని చెప్తారు వాళ్ళు.
ఓకే. ఓకే.
అది ఖురాన్ అని చెప్తారు. అలా చేస్తే ఏమొస్తుంది అంటే జన్నత్ వస్తుంది అంటారు.
హ్మ్.
ఇక్కడ ఈ హిందూ ధర్మం ఏం చెప్తుంది, నువ్వు ఎవరినైతే ప్రేమిస్తావు, ఎవరినైతే సేవిస్తావో నీకు పుణ్యం కలుగుతుంది, పుణ్యప్రాప్తి వల్ల మోక్షం వస్తుందని చెప్తుంది.
హ్మ్.
స్వర్గానికి మోక్షానికి చాలా తేడా ఉంది.
మరి మాధవీలత గారు ఆహ్, ఇలాగే సంతోషిమాత ఆలయం ఇలా ఆలయాలున్నాయి. వాటికి వెళ్ళి పూజించండి అంటున్నారు. మరి Sai Baba ఆలయం ఎందుకుంది అని ఆమె చెప్పడం జరుగుతుంది. ఆమె చెప్పిన దాంట్లో కరెక్టే ఉన్నప్పుడు ఎందుకు ఆమె మీద కేస్ ఫైల్ అయ్యిందంటారు?
కేసు చాలా ఫైల్ అవుతాయమ్మా. ఇప్పుడు కేసు ఫైల్ అవ్వడానికి ఏముంది అక్కడ?
హ్మ్. సరూర్ నగర్ పీఎస్‌లో ఆమె మీద కేస్ ఉంది కదా ప్రెజెంట్.
ఇప్పుడు ఉంది భరతవర్ష అతని పేరు మీద కేసు ఫైల్ అయింది, రాధా మనోహర్ ఫెయిల్ అవుతుంది, ఇంక గట్టిగా మాట్లాడితే మన వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తారు.
హ్మ్.
ఇది కేసు ఫైల్ చేయడం ఆ కేసు నిలబడవు.
హ్మ్.
అది ఫిఫ్టీ సెవెన్ యాక్ట్ ఆ కేసు నిలబడవు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఒక ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితంలో కొంతమంది వ్యక్తులు బెంగళూరు నుంచి ఎక్కడి నుంచో వచ్చేసి వాళ్ళు విగ్రహాల మీద మూత్రాలు పోసి విగ్రహాలు ఇరగొట్టినటువంటి మనం చూసాం.
హ్మ్. అవును.
అది యాక్చువల్గా పెద్ద గొడవ అయ్యేది, అసలు పెద్ద గొడవ అయ్యేది.
హ్మ్.
కానీ మన వాళ్ళందరూ వెళ్ళి వద్దు, ఇది అనవసర అసహనంగా తీసుకొని చేయొద్దు అని చెప్పేసి అన్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే ముస్లిమ్సే ఉన్నారు, క్లారిటీగా చెప్పారు, ముస్లిమ్సే వచ్చారు.
హ్మ్.
వాళ్ళు లాస్ట్కి ఏమన్నారు, పాపం వాళ్ళు మానసిక వికలాంగులు అని చెప్పారు.
హ్మ్.
అంటే మానసిక వికలాంగుడు బెంగళూరులో బయలుదేరి వయా కర్నూలు మించి వస్తున్నప్పుడు హైదరాబాద్కి వచ్చేసి డైరెక్ట్గా ఆంజనేయ స్వామి గుడికే వచ్చి ఆంజనేయ స్వామి గుడికి కూర్చోబోసాడు.
హ్మ్.
ఇది ఎంతవరకు సహజం అది?
ఓకే.
అంటే మతి భ్రమణ లేని వాడు కేవలం వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ గుళ్ళ మీదకే వస్తారా? రైట్, అక్కడ అమ్మవారి గుడికి వెళ్ళాడు.
హ్మ్.
ఆయన మతి భ్రమణతో ఒరిస్సా నుంచి ఎక్కడి నుంచి బీహార్ నుంచి వచ్చి ఆయన డైరెక్ట్గా వచ్చి అక్కడ అమ్మవారి గుడి మీదనే విరగొడతారు. అంటే ఈ మత మతి మతి ఛాందస అంటే మతి లేని వాళ్ళు, భ్రమణ ఉన్న వాళ్ళు అంటే ఆ విగ్రహాన్ని వెతుకొని అంటే అంత దూరం నుంచి వేల కిలోమీటర్స్ వచ్చేసి పాపం ఆ విగ్రహాన్ని ధ్వంసం చేస్తారా?
హ్మ్.
ఇది క్లారిటీయా? ఇది మనం దాని గురించి మాట్లాడదామా?
ఓకే. హ్మ్.
అదే అటువంటి విషయాల్లో మీరు ఎటువంటి పరిస్థితిలో అంటే ఇది ఒక ఒక హిందూ ధర్మాన్ని నాశనం చేసేందుకు కింది అంటే చాలా గురించి ఒక విషయం, నైన్టీన్ ఎయిటీకి ముందు ఎందుకు లేవు ఇవన్నీ?
హ్మ్.
నైన్టీన్ ఎయిటీకి ముందు ఇన్ని గుళ్ళు ఎందుకు లేవు? ఆ అడిగే ప్రశ్న సమాధానం చెప్దాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఆ విషయంలో అంటే నేను అనుకున్నది ఈజీ మెథడ్, సాయిబాబా అంటే ఈజీ మెథడ్. చెప్పులు బూట్లు మాత్రం పేసి కాళ్ళు కడగకుండా మనం డైరెక్ట్గా గుళ్ళకి వెళ్ళి సాక్షుల మీద గుడికి వెళ్ళిపోవచ్చు, ఆయన గద్దె మీదకి ఎక్కొచ్చు, ఆయన బుగ్గను ముద్దు పెట్టుకోవచ్చు, ఆయన కాళ్ళను నాకోవచ్చు, ఆయనకి చాక్లెట్ పెట్టవచ్చు, బిస్కెట్ పెట్టవచ్చు, రెండు కోడిగుడ్లు పెట్టవచ్చు, కొండలు పోతే మాంసం పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేక్లో ఏముంటుందమ్మా? ఎగ్గే ఉంటుందిగా, ఆ కేక్ పెడతారు.
అవును. హ్మ్.
మనం మడితో చేయక్కర్లేదు, మనం ఆడవాళ్ళకి ఇబ్బంది ఉన్న రోజుల్లో తీసుకొచ్చి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దేవుడు ముట్టుకోవచ్చు, దానికి ఏం సెంటిమెంట్ లేవు.
హ్మ్.
ఇక్కడ అలాంటిది ఏం లేదు, మీరు నేరవచ్చు.
హ్మ్.
అదే మరి హిందూ ధర్మంలో అమ్మవారి గుడికి వెళ్ళాలంటే కాళ్ళు కడుక్కోవాలి, పసుపు పెట్టుకోవాలి, పారాణి పెట్టుకోవాలి, అమ్మ చీర కట్టుకోవాలి, అంటే చీర కట్టుకోవాలి. ఇక్కడ టైట్ జీన్స్ వేసుకుని వెళ్ళొచ్చు, టైట్ జీన్స్ మిడ్డిల మీద కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
అదే నా సంస్కారం అంటే. అంటే అక్కడ అవకాశం ఉంది, అక్కడ వెళ్తున్నారా? లేదు మీరు తప్పు మాట్లాడుతానండి, మా ఇక్కడ నేను కూడా నిన్న చీర కట్టుకుని వెళ్తాను. మరి ఎందుకు ఇప్పుడు నువ్వు కృష్ణుడిని పూజిస్తే కదా నువ్వు అక్కడికి పోకుండా ఉండాల్సిన అవసరం, ఎందుకు పూజిస్తున్నావు అంటున్నాం మేము. పూజించొద్దా అని అడుగుతలేము. ఎందుకు అంటే మాకు సెంటిమెంట్, ఆయనకు అన్నట్టు కనబడింది, నాకు ప్రమాదం వచ్చింది. మొన్న నాకు ఒక ఆవిడ మంగళగిరి నుంచి లాయర్ సౌందర్య గారు ఫోన్ చేశారు, గురుగారు మీరు మాట్లాడేది కరెక్ట్ ఉంది కానీ మీరు ఆయన్ని వ్యతిరేకించని చెప్పండి. వ్యతిరేకించని చెప్పట్లా, ఆయన వ్యతిరేకించకండి.
హ్మ్.
ఇప్పుడు పరధర్మం అనేది హిందూ ధర్మం చెప్తుంది, పరధర్మాన్ని గౌరవించు, నీ ధర్మాన్ని మాత్రమే పాటించని చెప్తుంది అది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకొకరి మతంలో పరధర్మాన్ని పాటించొద్దు, నాశనం చేయమని చెప్తుంది ఇంకొక మతాలు. అది వాళ్ళ పుస్తకాల్లో ఉంది, అది ఖురాన్లో ఉంది, క్రైస్తవుల బైబిల్లో కూడా ఉంది. ఫస్ట్ వాళ్ళే చెప్తుంటారు. అది వీడియో ఇప్పటికి ఉన్నాయమ్మా, ఓపెన్ సీక్రెట్ వీడియోలు ఉన్నాయి.
ఓకే.
వీళ్ళని కొట్టి చంపితే ఏమవుతుందంటే జన్నత్ వస్తుంది. జన్నత్ అంటే ఏంటంటే డెబ్బై రెండు మంది కన్యలు స్వర్గంలో వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు అంటారు వాళ్ళు.
మాకిస్తారా ఆ వీడియోలేమైనా?
అదే అదేంటారు కదా, మనకు మీకే దొరుకుతాయి బోర్డు. నేను ఎందుకు షేవ్ ఎందుకు చేసుకుంటా, నేను షేవింగ్ కాకపోతే నాకు అది సేవ్ చేసుకోవడం తలకాయ ఎందుకు, మీకే దొరుకుతాయి అంటున్నా. హిట్ టీవీలు మీకు టీవీ వాళ్ళు చెక్ చేయండి, దొరుకుతాయి బోర్డు దొరుకుతాయి మీకు. రెండవది, మొన్నటికి మొన్న ఒక సాయిబాబా గుడిలో మసీ నమాజ్ చేస్తున్నారు.
అల్లానే పాటలు పాడుతున్నారు. అది కూడా ఉంది, వీడియోలు కొన్ని వచ్చాయి, నేను సేవ్ చేసుకోలేదు, ఎందుకంటే వీటితో నాకేమవుతుంటుంది తలకాయ నొప్పి అని. ఇంకా మొన్న జనవరి ఫస్ట్ రోజున ఒక సాయిబాబా దేవాలయంలో జీసస్ ఫోటో పెట్టి ఆయనకు హారతులు ఇస్తున్నారు. అంటే ఇది ఎక్కడికి వెళ్తున్నట్టు? ఇక్కడ మనోభావాలు దెబ్బతింటున్నాయి. అంటే మీరు ఒక తత్వాన్ని తీసుకొని దాంట్లోకి వెళ్ళిపోయి కృష్ణుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని మర్చిపోయి ఈ మతం లేదన్నట్టుగా బౌద్ధ మతంలోకి వెళ్ళినట్టుగా ఇది కూడా ఒక మతం తయారవుతున్నట్టుగా వాళ్ళే ప్రకటిస్తున్నారు. బౌద్ధ మతం అవుతుంది, ఈ సాయి మతం అవుతుంది అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేద్దామనే ప్లాన్తోనే సాయి మతం వద్దంటున్నారు మీరు దేవుడిగా. కాబట్టి ఇటువంటి దాన్ని వ్యతిరేకిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించడానికి తప్పేముంది దాంట్లో? అందుకే చెప్తున్నాను, దేవుడు అనేది కాదు. నీకే దేవుడు అనే విషయం ఉంటే నాకు వేదంలో చూపించండి, పురాణాలు చూపించండి. వేదంలో పురాణం లేదు.
గురుగారు ఇప్పుడు టెంపుల్స్కి గవర్నమెంట్ నుంచి మనకి కావాలి కానీ ఎలాంటి హెల్ప్ అయినా సరే కట్టాలంటే సాయిబాబా టెంపుల్స్కి అవసరం లేదు, సాయిబాబా టెంపుల్స్ ఓన్లీ డబ్బు సంపాదించడం కోసం మాత్రమే కడుతున్నారు అని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇది నిజమేనంటారా?
ఇప్పుడు దాని విషయంలో నేను చర్చించడానికి అది వాస్తవం అవాస్తవం అనేది మిమ్మల్ని ప్రశ్న అడిగితే సమాధానం చెప్పండి నాకు. Simple logic. Tirumala Tirupati దేవస్థానం నుంచి వచ్చేటువంటి కొన్ని వేల కోట్లు రోడ్డు రవాణా శాఖకి, అలాగే కొన్ని బ్రిడ్జిలు కట్టడానికి, ఇతర ఇతరమైనటువంటి అంటే హిందూ ధర్మ రక్షణ కోసం దానికి అనేక దేవాలయాలు కడుతూ స్థలాలు కొంటుంది ప్రభుత్వం.
అవును.
స్థలాలు కొని అక్కడ దేవాలయాన్ని కడుతూ ఒక దేవాలయం స్టార్ట్ అయిందంటే ఆ చుట్టుపక్కల కనీసం ఐదు వందల కులవృత్తుల వారికి ఆదాయం వస్తుంది. ఐదు వందల మంది, బాగా గుర్తుపెట్టుకోండి, ఐదు వందల మంది కులవృత్తుల వారికి వాళ్ళ కుటుంబాలు జీవనోపాధి సాగిస్తాయి.
ఓకే.
ఆ రెవెన్యూ వల్ల పది మందికి ఇంకా సేవ చేసేటట్టు ఉంటుంది. అది హిందూ ధనాశ్రమానికి. ఎండోమెంట్లో వచ్చేటువంటి డబ్బంతా కూడా ఎవరిది? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎవరిది? హిందువులది. ఆ వచ్చే డబ్బంతా ఏమవుతుంది అంటే అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు ఖర్చు అవుతుంది?
అవును.
ముస్లిమ్స్ ఖర్చు అవుతుంది, క్రిస్టియన్ ఖర్చు అవుతుంది, సిక్కులు ఖర్చు అవుతుంది, జైలుకి పోతుంది, అందరికీ పోతుంది, దాంట్లో హిందువులు కూడా వస్తుంది. డబ్బు ఎవరిది? పంచేది ఎవరికి? తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ వచ్చేసి హిందూ సనాతన ధర్మానికి డెవలప్ చేస్తుంది, కొన్ని గుళ్ళు కట్టిస్తుంది, తప్పకుండా మీకు రహదారులు ఏర్పాటు చేస్తుంది. ఇది చేస్తున్నది. శ్రీశైలం అలాగే ఉంది, శ్రీశైలం దేవస్థానం డబ్బు అలాగే వస్తాయి, ఈ డబ్బులు వస్తాయి. వీళ్ళని అడిగితే వీళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు మేమేమన్నా ఒక ట్రస్ట్, ఒక దేవాలయం ట్రస్ట్ అని నేను చెప్తున్నాను. నేను ఒక దేవాలయానికి నేను కూడా సా ఇక్కడ సాయి అనేటువంటి దానికి దత్తాత్రేయ సాయినాథ ఆలయానికి నేను ట్రస్ట్ మెంబర్గా ఉన్నాను. నేను కూడా నేను నేను అందుకే వ్యతిరేకించను.
ఓకే.
గురువును పూజ చేసుకో, నన్ను వచ్చి అభిషేకాలు పోయి హారతులు నేను అయ్యాను, అస్సలు ఇవ్వను నేను.
ఓకే.
అరే నేను నీ గురువును సెంటిమెంట్ ఫాలో, నేను ట్రస్ట్ మెంబర్ అయితే దాని రూలే ఉందా పూజ అని?
ఓకే.
ట్రస్ట్ నమ్మకం నమ్మకలేదు అనట్లే. ఒక వ్యక్తి మీద అతని మీద నమ్మకం ఉంది, అతన్ని అంతమంది సేవిస్తున్నారంటే అతనిలో ఒక మహత్వం ఉంటుంది ఖచ్చితంగా. మహత్వం ఎందుకంటా నేను గురువుగా నువ్వు పూజించు, దేవుడితో సమానంగా పూజించకు. నా పక్కన దత్తాత్రేయ స్వామి ఉన్నాడు, ఆయన పూజిస్తే ఆయన హారతిస్తాను కంపల్సరీ.
ఓకే.
నేను నేను దాని గురించి తప్పకుండా మాట్లాడట్లేదు. నేను వాళ్ళ ముందరే ఇదే చెప్తాడు, నేను చేయను ఎక్కువగా. ఎవరైనా వచ్చారు ఫోటో కోసం, రైట్, ఓకే, నో ప్రాబ్లం. అంటే ఎందుకు ఉంది ఎలా అంటే నాటకం ఆడను నేను, ఉన్నది ప్రాక్టికల్గా మాట్లాడతాను నేను. ఇప్పుడు వాళ్ళ విషయంలో ఇప్పుడు మీరు అన్నారు సరే, ఈ సబ్జెక్ట్ పక్కన పెడితే సత్యసాయి సేవా ట్రస్ట్ ఉంది, సత్యసాయి సేవా ట్రస్ట్ వినే ఉంటారు, పుట్టపర్తి సాయిబాబా అంటే.
అవును. విన్నాం.
ఆ సేవా ట్రస్ట్ నుంచి ఎన్ని వేద పాఠశాలలు అనుకుంటున్నారు మీరు? వేద పాఠశాల అంటే ధర్మం అంటే ఎలా స్టార్ట్ అవుతుంది అంటే వేదంతో స్టార్ట్ అవుతుంది. ఎన్ని వేద పాఠశాలలు అనుకుంటున్నారు మీరు? నూట ఇరవై ఏడు వేద పాఠశాలలు ఉన్నాయి. సత్యసాయి సేవా ట్రస్ట్ మీద నూట ఇరవై వేద పాఠశాలలు ఉన్నాయి. మూడు వందల ముప్పై వైద్యాలయాలు ఉన్నాయి.
నాలుగు దాదాపు నూట నలభై కాలేజీలు ఉన్నాయి. ఎక్కడున్నాయంటే బెంగళూరు, మద్రాస్, హైదరాబాద్, రాజమండ్రి, తర్వాత మనకి ఔరంగాబాద్, తర్వాత మనకి ఒరిస్సా, మహారాష్ట్ర, ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి. అనంతపూర్ జిల్లా మొత్తానికి నీళ్ళు ఇచ్చేది ఎవరు అనుకుంటున్నారు? మంచి నీళ్ళు ఏర్పాటు చేసేది ఎవరు అనుకుంటున్నారు? కేవలం సత్యసాయి ట్రస్ట్ వాళ్ళే.
ఓకే.
ఇది విట్నెస్ ఉంది అక్కడ మీకు. సరే, ఇప్పుడు మనం Sai Baba అనేటువంటి సంస్థాన ట్రస్ట్ కిందకి వద్దాం. ఎన్ని కాలేజీలు ఉన్నాయి? Seven college. Go and check in the internet. Seven colleges ఉన్నాయి. ఒక కాలేజ్ మాత్రమే ఒడిస్సాలో ఉంది, అది రెండు వేల పదిహేనులో కట్టారు. Two thousand fifteen or two thousand five, please be corrected me వందప్పడం.
Okay.
మరి మిగతా కాలేజ్ ఎక్కడ ఉన్నాయంటే షిరిడిలో ఉన్నాయి.
ఓకే.
ఒక కాలేజ్ మాత్రం మహారాష్ట్రలో బాంబేలో ఉంది.
అంటే మీరు ప్రూఫ్ చెప్తున్నారా? ఇదంతా నిజంగా డబ్బు కోసమే అవుతుందా?
నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్పే నా సమాధానం మీరు చెప్పాలి. ఇప్పుడు ఈ కాలేజ్ ఈ డబ్బు సంస్థానానికి డబ్బులు బోర్డు వస్తున్నాయి కదా, ఎక్కడికి వెళ్తున్నాయి అంటే ఒక ఆయన లైవ్లో చెప్పేసి రైల్వే స్టేషన్ కట్టించారు. నేను అంటే రైల్వే బోర్డుకి నేను నేను ఎంక్వైరీ పెట్టేస్తే ఒక్క రూపాయి కూడా ఏ జనాల దగ్గర నుంచి అక్కడ తీసుకున్నది కాదు.
ఓకే.
రోడ్డు వేసుకున్నారు వాళ్ళు, రైల్వే స్టేషన్ రోడ్డు వేశారు. రైల్వే నిర్మాణంలో ఎవరి భాగస్వామ్యం తీసుకోరు, ఏ ఒక్కళ్ళ విరాళాలతో తీసుకోరు.
ఓకే.
అది రైల్వే బోర్డుకి బోర్డు ఆదాయం ఉంది. ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి బోర్డుకి ఆదాయం ఎవరికంటే రైల్వే బోర్డుకి ఆదాయం ఎక్కువ, ఎల్ఐసి రైల్వే బోర్డుకి ఆదాయాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వాళ్ళొకరిని మీరు డబ్బులు అడిగే అవకాశం వాళ్ళకి లేదు. కానీ వాళ్ళు బ్రహ్మాండం కట్టారు అక్కడ రైల్వే స్టేషన్, రోడ్లు వేసుకున్నారు.
ఓకే.
నీ చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ద్వారకమైనటువంటి ప్రాంతానికి, మందిరానికి చుట్టూ రోడ్లు వేసుకున్నావు, డెవలప్ చేసుకున్నావు, అది నీ ఇష్టం, నీకు ఆర్థికంగా రావడానికి చేసుకున్నావు. మరి మిగతా ఎక్కడ ఎవరికి పంచావు అంటే మీరు అన్నదానం చేస్తావు అన్నారు. అన్నదానం చేస్తారు, ఎక్కడ చేస్తారు? Sai Baba గుడిలో గురువారం గురువారం చేస్తాం. మరి అయ్యప్ప స్వామి గుడిలో మొన్న జరిగిన డెబ్బై రోజులు పూజలు జరిగాయి కదా, మరి ఏమైంది అక్కడ? ఇక్కడ ఎన్నో ఎన్నిసార్లు పెడతారు? ఒక్కసారి పెడతాం సార్, మధ్యాహ్నం బాగా పెడతాం సార్. మరి అదే అయ్యప్ప స్వామి గుడిలో మధ్యాహ్నం ఫుల్ భోజనం, సాయంత్రం ఏ భోజనం పంచభక్ష ప్రమాణాలు పెడతారు, బజ్జీలు అవి చట్నీ, రెండు కూరలు, రెండు పచ్చళ్ళు, చారు, పెరుగు బ్రహ్మాండంగా పెడతారు. సాయంత్రం మూడు రకాల టిఫిన్లు పెడతారు అయ్యప్ప స్వామి అప్పుడు. మరి గణపతి నవరాత్రి ఉత్సవాలప్పుడు అక్కడ ఎంత పెట్టారు? ఎన్ని అన్ని దానాలు అయినాయి? అమ్మవారి నవరాత్రులప్పుడు నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పక్కన ఎంత అవుతుంది? పురాణపూల్లో మీకు ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం ఎంత అవుతుంది? భాగ్యలక్ష్మి దేవాలయ దేవాలయం శుక్రవారం అన్నదానం ఎంత అవుతుంది మీకు తెలుసా? మరి ఇవన్నీ ఏం తెలియకుండా ఎలా మాడుతున్నారు అంటే, మేము అన్నదానం చేస్తామంటే ఎక్కడ చేస్తామంటే Sai Baba గుడిలో వచ్చిన వాళ్ళకి. పోనీ వచ్చిన వాళ్ళు గుడికి వచ్చారు, మీరు అన్నట్టు గుడికి వచ్చారు, మందిరానికి వచ్చారు, మీరు ఏం చేస్తారు?
Okay.
పాపం గుడికి వచ్చారు, వంద రూపాయలు హుండీలు వేద్దాం వేశారా? సార్ హాస్పిటల్కి ఉంది పాపం డొనేషన్ వంద రూపాయలు చేశారా? రెండు వందల రూపాయలు పెట్టి భోజనం చేశారు మీరు. అదే బయట తినొచ్చు కదా మీరు, అక్కడే తింటున్నారు. అంటే the men who the sentiment పదో యాభై అందులో వేస్తాడుగా. అదే అయ్యప్ప స్వామి గుళ్ళోకి వచ్చిన వాడు గుడి బంద్ అయిన తర్వాత, గుడి తాళం వేసిన తర్వాత వచ్చి భోజనం చేస్తారు. గుడి తాళం వేసిన తర్వాత భోజనం, అన్న స్వామివారి నైవేద్యం పెట్టాక తాళం వేసి వచ్చి అప్పుడు ఇష్టలు వేస్తారు.
Okay.
అక్కడ హుండీలో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ అయ్యప్ప కూడా పోయి డబ్బులు వేయడు. సార్ పూజ ఎప్పుడు వేస్తారేమో తర్వాత విషయం. మరి ఎక్కడ ఎక్కడ ఖర్చు పెడుతున్నారు?
అనాథ కేంద్రాలు ఎక్కడున్నాయి? అసలు అనాథ కేంద్రాలు ఎందుకు పుడుతున్నాయి? అంటే ఇన్ని ప్రశ్నలు ఆవిడ అడుగుతుంది కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, సాయిబాబా ట్రస్ట్ వెనకాల ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు ఏమిటి?
హ్మ్.
పోనీ ఇక్కడ వాళ్ళు తీసుకుంటారు, పోనీ తక్కువ స్థాయి గుళ్ళు ఉన్నాయిగా, ఇప్పుడు మా ట్రస్ట్ అదే ఉంది, మందిరం ఉంది, ఆ ట్రస్ట్ మందిరానికి పోనీ సంవత్సరానికి పది లక్షలు ఇస్తున్నారా మీరు ఏమన్నా?
ఉన్నాయి.
మా ట్రస్ట్ మందిరంలో పాపం మా మా ట్రస్ట్ సభ్యులే పాపం ఇద్దరు పెద్దవాళ్ళు, వాళ్ళిద్దరే అక్కడ ఉన్నటువంటి అర్చకత్వం చేసేటువంటి వ్యక్తికి డబ్బులు వీళ్ళే ఇస్తారు, పాపం పదిహేను వేలు జీతం ఇస్తారు వీళ్ళే.
హ్మ్.
పోనీ అదన్నా మీరు ఏమైనా ఇస్తున్నారా?
లేదు.
అంటే ఇక్కడ ఇప్పుడు దేని సమాధానం? అదే తిరుమల గురించి వచ్చేటువంటి డబ్బులు కొన్ని వేల మందికి ఏదైనా గుళ్ళో వేదపారాయణం చేస్తే వాళ్ళు జీతం ఇస్తారు ఉట్టిగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇస్తారు వాళ్ళకి.
అవును.
ఏదేమైనా సరే దాన్ని టీటీడీ స్కీమ్ అంటారు, దాన్ని పారాయణ స్కీమ్, స్కీమ్ పారాయణ అంటారు దాన్ని.
హ్మ్.
వేద పండితులు ప్రతి ఒక్కళ్ళకి ఇరవై ఐదు వేలు ముప్పై రెండు వేలు ఇస్తారు ఒక్కొక్కళ్ళకి.
ఓకే.
దా అట్లాంటి వాళ్ళు డెబ్బై వేల మంది ఉన్నారు. డెబ్బై వేల మందికి నెలకి జీతం వస్తుంది.
అంటే సాయిబాబా టెంపుల్‌లో చేసే వాళ్ళకి ఇవ్వడం లేదంటారా మీరు?
ఎవరు ఇవ్వరు, ఎండోమెంట్ వాళ్ళు కూడా ఇవ్వరు.
ఓకే.
అక్కడ వేరే శివలింగం ఉండి శివాలయానికి కానీ అమ్మవారు ఉండి అమ్మవారి ఆలయానికి కింద పూజ చేస్తున్నట్టు రాసుకుంటారు తప్ప ఎండోమెంట్లో షిరిడిని సాయినాథుని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆయనకి దేవుడిగా తీసుకోరు వాళ్ళు, ఇంపాసిబుల్ అది.
ఓకే. హ్మ్. మరి సాయిబాబా దేవుడు కాదు అని మీరు చెప్తున్నారు. వాళ్ళ ఎండోన్మెంట్ కేంద్రం వాళ్ళు కూడా ఇవ్వరు. సో, అలాంటప్పుడు దేవాలయాలు ఎందుకంటారు సాయిబాబావి?
చెప్తాను కదా, అదొక రకమైనటువంటి ప్రోవోక స్టార్ట్ అయింది. అంటే ఒక సెంటిమెంట్ కొంతమంది స్టార్ట్ అవుతుంది, కొంతమందికి ఇప్పుడు మీరున్నారు సెంటిమెంట్.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చెప్దాం.
హ్మ్.
ఒక పది రోజుల నుంచి కిరణ్ శర్మనే ఎందుకు అందరు ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు, దేనికి తీసుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
The voice బాగా లేస్తుంది వీడిది, వీడు ట్రెండింగ్లో ఉన్నాడు కాబట్టి వీడు తీసుకుంటున్నారు. సింపుల్ లాజిక్, అంతకుమించి ఏం లేదుగా. ఏముంది అక్కడ తీసుకోవడానికి?
హ్మ్.
జాతకాలు చెప్పే నేను, పూజారి నేను, ఎందుకు నా జాత నా జాతకాలు అన్నీ నా గురించి ఏం తీసుకుంటున్నారు?
హ్మ్.
వాడిని అన్వేషకుని తీసుకుంటారు, సాయిబాబా తీసుకుంటారు, ఇంకోటి తీసుకుంటారు, ఇంకోటి తీసుకుంటారు, సారాయి తీసుకుంటారు.
హ్మ్.
ఇంట్లో తీసుకొని ఏం చేస్తున్నానంటే వీడు హైప్లో ఉన్నాడు కాబట్టి వీడిని తీసుకుంటే మనకి వ్యూస్ బాగా వెళ్తాయి. నేను వ్యూస్ బాగాతో పాటు విషయాన్ని స్పష్టంగా చెప్తాను.
హ్మ్. అవును.
సాయిబాబా నేను వ్యతిరేకించని చెప్పట్లేదు, ద్వేషించకండి చెప్పట్లేదు నేను. కానీ అలా అని చెప్పేసి ఆయన పూజించొద్దంట నేను.
హ్మ్.
పూజ వేరు, ఆరాధన వేరు, ఆరాధించుకోవడం వేరు.
ఓకే.
నీ తల్లిదండ్రి తర్వాత ఆయన ఆరాధించండి, నేను నో ప్రాబ్లం.
హ్మ్.
కానీ ఆ మంత్రాలతో ఆయన అభిషేకం చేయొద్దంటాను. కాబట్టి ఖచ్చితంగా ఆయనే ఒప్పుకున్నాడమ్మా, మేము చెప్పడం ఎందుకు?
అంటే నిజంగా సాయిబాబా ముస్లిమే. మరి హిందూస్ ఎందుకు వెళ్లి పూజిస్తున్నారంటారు?
సెంటిమెంట్ అంటున్నారు కదా, సెంటిమెంట్ అనేది వేరు. సో ఇప్పుడు మా ఇంట్లో మా ఆవిడ కూడా ఆయన సాయినాథ్ అనుకుంటుంది, దాన్ని నేనేం చేస్తానికి సెంటిమెంట్ కాదనడానికి లేదు కదా.
అంటే ఒక ముస్లిం అయ్యుండి సాయిబాబాకి ముస్లిమ్స్ ఎవ్వరు వెళ్ళరు టెంపుల్‌కి సాయిబాబా.
వెళ్ళరు, అదే వెళ్ళరు,
కానీ హిందూస్ వెళ్తున్నారు. అంటే ఇక్కడ తప్పు ఎవరిదంటారు?
అదే చెప్తున్నారు కదా వీళ్ళు, అదే చెప్తారు వీళ్ళు కూడా. హిందువులే ఎందుకు అలా వెళ్తున్నారు? నీ కృష్ణుణ్ణి, నీ రాముణ్ణి, నీ నీ ఈశ్వరుణ్ణి కాకుండా ఎందుకు పరాయి వాళ్ళని ఎందుకు పూజిస్తున్నావు నువ్వు?
హ్మ్.
ఎందుకు అట్లా లేని దాన్ని ఎందుకు చేస్తుంటే ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తున్నారంటే వాళ్ళు అంటారు మా సెంటిమెంట్ను గౌరవించలేరు, మా మా మనోభావాలు దెబ్బతీస్తున్నారు మీరు అని చెప్పేసి, నాకు సాయిబాబా ముట్టుకుంటూ వచ్చింది, నాకు విభూతిస్తే వచ్చేసింది, నాకు అది పెట్టుకోగానే నాకు డబ్బులు వచ్చేసాయి, నాకు ఇది పెట్టుకొని ఉద్యోగం వచ్చేసింది, నేను మూడు పరీక్ష చేయగానే ఈ లవర్ సెంటిమెంట్ ఎక్కువైపోయింది అక్కడ.
ఫస్ట్లో ఇది నైన్టీన్ ఎయిటీ నైంటీలో లవర్ గుడి, అది లవర్ సెంటిమెంట్.
హ్మ్. <chuckles> ఓకే.
మీరు చూసుకోండి, చాలామంది చూసుకోండి, అయ్యో బోలెడు మంది ఎయిటీ నైంటీ టూ థౌసండ్ మధ్యలో ఇది లవర్ గుడి.
హ్మ్. ఓకే.
మనకి కనుక బాలాజీ టెంపుల్ వీసా దేవుడు అన్నట్టుగా, పాస్పోర్ట్ దేవుడు అన్నట్టుగా ఇక్కడ లవర్ గుడి ఉండేది. తప్పకుండా చాలామంది అక్కడ వెళ్ళి కలిసి అంటే ఎవరు ఏమనే వాళ్ళు కాదు, నిశ్శబ్దంగా ఉండాలి, అక్కడ సైలెంట్ కూర్చోవాలి, ఇద్దరు కూర్చొని మనుషులు మనుషులు మాట్లాడుకునేవాళ్ళు, అలా ఉండేది అప్పుడు.
హ్మ్. ఓకే.
నేను కాదు తప్పుగానట్లే నేను, అంటే మిగతా వాళ్ళు వెళ్ళేవారు కాదు, మిగతా వాళ్ళు లేదు, అది లవర్స్ గుడిగా ఉండేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే సైలెంట్గా వెళ్ళి వాళ్ళ మనోభావాల్ని దేవుడు మనం చూసుకో చెవులు చెప్పుకునేవాళ్ళు.
ఓకే.
కొన్ని కొన్ని దేవాల చెవులు చెప్పుకునేవాళ్ళు, ఆయన ముద్దు పెట్టుకుంటారు, ఆయన కాళ్ళని నాకుతుంటారు.
ఓకే. ఓకే.
నాకు అర్థం కాదు, నాకు ఇదంతా ఇదేంద్ర బాబు అని చెప్తాను.
ఓకే.
పరమేశ్వరుణ్ణి పూజించేటువంటి తత్వంతో నువ్వు పూజించు, ఆయన ఆరాధించండి.
హ్మ్.
స్వామి గురువుగా, గురువు నన్ను ఒక మంచి సన్మార్గం నడిపించు గురువు అని చెప్పి గురువు దండం పెట్టండి, గురువుగా ఆయన పూజించండి, గురువుగా ఆయన ఆరాధించండి, అంతే తప్ప వేరే రకంగా ఆయన పూజించొద్దని అంటే పూజకు అర్హులు కాదు ఆయన, పూజనీయంతగా లేనట్లేదు, ఏదే ఏ మనిషికి ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మాధవీలత గారు చెప్పిన దాంట్లో తప్పు లేదంటారు.
నేను కొన్ని కొన్ని విషయాలు ఏకీభవించాను కదా, రాక్షసుడు దయ్యము అనేది అదంతా అవసరం లేదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం ఎందుకు?
హ్మ్. ఓకే. హ్మ్.
జస్ట్ మన ఆయన మన వేదమే మూలము, వేద ధర్మంలో అది ఉందా, పురాణంలో ఆయన దేవుడు ఉందా, ఉంటే నేనే పూజ చేస్తా, నేనే పూజ చేస్తా, లేదు కానీ పూజ అర్హుడు కాదు, ఆరాధిస్తా నేను కూడా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓం సాయినాథ్, ఓం సాయినాథ్, సాయిరామ్, సాయిరామ్ ఎందుకు, సాయినాథ్ అంతే, అంతవరకు తప్ప సాయికి రాముకి సాయికి శ్యామ్కి ముడి పెట్టొద్దు, వారందరూ ముడి పెట్టే వాళ్ళు కారు, ముడి పెట్టకూడదు అట్లా అని చెప్తాను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అది విషయం.
అంటే ఇప్పుడు Sai Baba ని పూజించే వాళ్ళు ఎట్లా ఆరాధించాలంటారు?
ఇది గురువుగా ఆరాధించు, గురువుగా ఒక గురువుగా నీకు టీచర్ చెప్పాడు, ఏదైనా సైన్స్ చెప్పే టీచరు, తెలుగు చెప్పిన టీచరు, నీ తండ్రి అయినా నీకు పాఠం చెప్పినాడు, అలాగా ఆరాధించండి.
గురువుగా ఆరాధించాలి. హ్మ్.
గురువుగా ఆరాధన వేరు. ఇప్పుడు అబ్దుల్ కలాం ఉన్నారు, అబ్దుల్ కలాం పూజిద్దామా?
ఓకే. హుహు.
Abdul Kalam is the one of the great scientist for the the నేనంటే ఫాదర్ ఆఫ్ the nation నేను కలాం గారిని అంటాను.
అవును.
I trust him, ఆయన టచ్, ఆయన ఫీట్ టచ్ చేస్తాను నేను, because is ముస్లిం అయినా సరే ఆయన అంత మనో వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా హిందూ ధర్మాన్ని దాన్ని కూడా ఆయన ద్వేషించిన ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా బ్రాహ్మలే. ఆయన పెరిగింది బాపనిళ్ళల్లో. ఆయన చెప్పుకున్నాడు, వింగ్స్ ఆఫ్ ఫైర్ బుక్లో ఉంది ఆ విషయం. ఆయన ఫ్రెండ్ గోపాలకృష్ణన్, ఆనందన్, వాళ్ళందరూ తెలుగు బ్రాహ్మిన్స్ వారు, తమిళ బ్రాహ్మిన్స్ వాళ్ళు, వాళ్ళ ఇంట్లో పెరిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దద్దోజనం తిన్నాడు ఆయన. ఆయన ఒక బ్రాహ్మణ డబ్బులు ఇస్తే ఆయన పెరిగాడు. ఆయన ఉద్యోగానికి కూడా బ్రాహ్మడు ఇస్తే వెళ్ళాడు.
హ్మ్.
అందుకే ఆయన ఫీల్ బెటర్, నేను ఇక్కడ హ్యాపీగా ఉన్నాను చెప్తాడు ఆయన. కాబట్టి ఆయనకు నేను టచ్ తప్పకుండా టచ్ ఫీడ్ చేస్తాను నేను.
ఓకే.
ఆయన చెప్పి ఆయన విగ్రహం పెట్టి పూజ చేయనా, అభిషేకం చేయను కదా, ఆరాధిస్తా.
హ్మ్.
ఆరాధన ఇదే, the great man, is a good, is a very perfect, is a very whole soul మనిషి, ఇది దాన్ని ఆరాధన అంటారు.
okay.
దీన్ని మెచ్చుకోవడం ఆరాధన వేరు.
ఓకే.
కానీ ఆయన కూర్చోబెట్టి విగ్రహం తయారు చేసి అబ్దుల్ కలాం ఆయన నమః అభిషేకం సమర్పయామి, అబ్దుల్ కలాం ఆయన నమః నేను ఉదకం సమర్పయామి చెప్పడానికి లేదు అక్కడ.
హ్మ్.
The human being human being వేరు, భగవంతుడు భగవంతుడు.
ఓకే.
ఆయన ఎప్పుడు కనబడడు, ఆయన కనబడడు.
హ్మ్.
ఈయన కనిపించే దేవుడు అంటున్నారు మీరు. భగవంతుడు మానవ రూపంలో వస్తాడు. మానవ రూపంలో ప్రతి ఒక్కరిని మనం పూజ అవసరం లేదు. అలాంటప్పుడు రమణ మహర్షి విగ్రహం పెట్టి పూజ చేయడం ఎందుకు చూద్దాం.
హ్మ్.
విదేశాల నుంచి ఒకసారి రమణ మహర్షి ఆశ్రమం తెలుస్తుంది, విదేశాల నుంచి వచ్చి అక్కడ రమణ మహర్షి దగ్గర సేవ చేస్తుంటారు, మౌనంగా సేవ చేస్తారు. ఇలా మేము మనోభావాలు చెప్పరు వాళ్ళు. ఏం చేస్తున్నారు అంటే I'm doing just I'm praying for God, I'm praying I'm praying for poor people for feeding, I'm donating some but is not mine, is Ramana Maharshi told me అంటారు వాళ్ళు. ఇప్పుడు వెళ్ళండి, ఎట్ ప్రజెంట్ వెళ్ళండి మీరు అరుణాచలం, రమణ మహర్షి అదే జరుగుతుంది, ఆశ్రమం మా నాన్నగారి ఆశ్రమంలో అదే జరుగుతుంది మీకు.
ఓకే.
వాళ్ళు ఏది పెడతారు, సింపుల్ డ్రెస్ ఉంటుంది వాళ్ళకి, ఎంత వాళ్ళలో గర్వం ఉండదు, సైకిల్ మీద వస్తారు వాళ్ళు. మరి అలాంటి రమణ మహర్షి విగ్రహాలు పెట్టేందుకు పూజ చేయరు మీరు? అబ్బే అందుకే కొన్ని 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 మందికి ద్వేషం ఉంటుంది. ద్వేషాన్ని నీ నీ ధర్మం గురించి గొప్పగా చెప్పు తప్ప ద్వేషం చెప్పడం వల్ల ప్రయోజనం లేదంటాను నేను. That's all.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.